నాకు తెలిసి Telugu ఫిల్మ్ ఇండస్ట్రీలో it is the most powerful tag team to work on a project.
I say in Indian film industry.
Indian film industry maybe, yeah.
Yeah!
ఎందుకంటే రాజమౌళి గారి వైఫ్ రమ రాజమౌళి గారు కాస్ట్యూమ్ డిజైనర్, వాళ్ళ వైఫ్ ఎస్ఎస్ కార్తికేయ గారు line producer and he execution son, and Srivalli గారు is also line producer, the legendary music director MM Keeravani గారు మ్యూజిక్ డైరెక్టర్ అండ్
Son. కీరవాణి గారు. ఇంకా బిగ్గెస్ట్ అసెట్ అయితే విజయేంద్ర ప్రసాద్ గారు.
విజయేంద్ర ప్రసాద్ గారు story writer, whatever it is.
yeah!
And there is Kanche గారు అని ఉంటారు, he is also one among the writing team.
Yeah!
And ఇంత పవర్ఫుల్ టీమ్ ఉన్నప్పుడు obviously it is a blockbuster film.
అంతే కదా బ్రో. ఇప్పుడు ఇంట్లో కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు లిటరల్లీ సినిమా కోసం మాట్లాడుకుంటారు.
సినిమా కోసం మాట్లాడుకుంటారు.
అది ఎంత ప్రొడక్టివ్‌గా వర్క్ అవుతదక్కడ.
అండ్ ఆయన, నువ్వు ఇందాక చెప్పినట్టు, ఆయన సినిమా సినిమాకి అలా ఒక్కొక్కటి స్టెప్, ఒక సినిమా తీస్తే అలా నాలుగు స్టెప్లు ఎక్కేయడం వెళ్ళిపోతున్నారు. He's growing, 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 growing very very big.
Step by step. Yeah! And Keeravani గారికి బిగ్గెస్ట్ కంప్లెయింట్ ఫర్ రాజమౌళి ఏంటంటే, చెప్తూ ఉంటారు. ఒక సినిమా ప్రీ ప్రొడక్షన్ టైం కంట ఆయన ఇప్పుడు ఒక మ్యూజిక్ సిట్టింగ్ కూర్చుంటారు. మ్యూజిక్ సిట్టింగ్ ఎలా కావాలి? ఏంటి? What is he expecting from the music in this film అనేది కంప్లీట్‌గా ఎక్స్‌ప్రెస్ చేసిన తర్వాత he will shift to the other craft. He will talk to that craft. I mean ఎడిటర్‌తో అయితే ఎడిటింగ్ కోసం మాట్లాడతారు. Next he will go to that art director. Art డైరెక్టర్‌తో మాట్లాడతారు. ఆర్ట్ డిపార్ట్మెంట్ కోసం మాట్లాడతారు కంప్లీట్‌గాను. ఇవన్నీ మాట్లాడేసిన తర్వాత then he will come to music director again. అందరితోని మాట్లాడేసిన తర్వాత మళ్ళీ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం మాట్లాడాడో నేను అంతా మర్చిపోతాను.
అవును.
ఆయన్ని వదిలేస్తాను.
అవును.
Oh! This is the biggest complaint for Keeravani గారు in Rajamouli's working style.
ఆ! ఆ!
ప్రతి క్రాఫ్ట్ తోటి అంత డీప్‌గా ఇన్వాల్వ్ అయ్యి personally he will travel with that craft man.
అవును. ఆ!